Suryanar Kovil Kumbakonam చుట్టూ ఉన్న నవగ్రహ ఆలయాల్లో ఇది ఒకటి. అయితే ఈ సూర్యదేవుని ఆలయం చాలా విషయాల్లో ఎంతో భిన్నంగా ఉంటుంది. ఆ విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. హలో ఫ్రెండ్స్, శ్రీగిరి నిలయానికి స్వాగతం, సుస్వాగతం. సూర్యనార్ కోవిల్ గ్రామం కుంభకోణం పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సూర్యదేవుని ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కులోత్తుంగ చోళదేవుడు నిర్మించినట్లుగా చెబుతారు. ఈ ప్రాంగణంలో వెలిసిన కోల్ వినయ్ తీర్థ వినాయకర్ ఆలయంలోని గణపతిని ముందుగా దర్శించడం ఈ క్షేత్ర సాంప్రదాయం. ఇక స్థల పురాణం గురించి చెప్పాలంటే, పూర్వం కాలవ అనే ఒక మహర్షి కుష్ఠరోగంతో బాధపడుతున్నప్పుడు వ్యాధి నయం కావాలని నవగ్రహాలను ప్రార్థిస్తాడు. అతని భక్తికి మెచ్చిన నవగ్రహాలు మహర్షికి వ్యాధి తగ్గేలా వరం ఇస్తారు. అయితే మానవులకు వరాలను అందించే శక్తులు నవగ్రహాలకు ఉండకూడదని భావించిన బ్రహ్మదేవుడు నవగ్రహాలను సూర్యనార్ కోవిల్ ప్రాంతానికి పోయి కుష్టు వ్యాధితో బాధపడమని ఎంతో కోపంతో శపిస్తాడు. అప్పుడు నవగ్రహాలు తమకు శాపం నుండి విముక్తి కలిగించమని శివుణ్ణి వేడుకుంటారు. శివుడు వారికి దర్శనమిచ్చి వారి వ్యాధి నయం చేయడమే కాకుండా ఇకపై ఈ సూర్యనార్ కోవిల్ ప్రాంతం వారిదే అని చెప్పి ఇక్కడికి వచ్చి పూజించే భక్తులను వారే నేరుగా అనుగ్రహించేలా స్వేచ్ఛను కూడా ఇస్తాడు. అందుకే ఈ ఆలయంలో శివుడు ఉండకపోవడం గమనించవచ్చు. ప్రధాన ఆలయంలో సూర్యభగవానుడు స్థానక భంగిమలో వేంచేసి భక్తులకు దర్శనం ఇస్తారు. అలాగే ఆయనకు ఎదురుగా బృహస్పతి అంటే గురుగ్రహం ఉండడం చూడవచ్చు. ఈ ప్రధాన ఆలయానికి చుట్టూ మిగతా నవగ్రహాలకు వేర్వేరు మందిరాలు ఉంటాయి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఇలాంటి సూర్యదేవుని ఆలయం దేశంలో మరెక్కడా కానరాదు. ఓం సుం సూర్యాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.